హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs.
అలసంద గుగ్గుల కోసం కావాల్సిన పదార్థాలు: ఆరు పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా, రెండు కోడిగుడ్లు, రెండు స్పూన్ల ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, మూడు గంటల సేపు నానబెట్టుకొని ఉడికించుకున్నటువంటి ఒక కప్పు అలసందలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయేంత వరకు వేపితే సరిపోతుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసి వేయించాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపితే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెంటనే ఉడికించుకున్న అలసందలు కూడా వేసి ఫాస్ట్గా కలిపేసుకోవాలి, ఆగకుండా. ఎందుకంటే ఈ గుడ్డు మొత్తం అలసందలకి పట్టాలన్నమాట. ఇలా బాగా ఆగకుండా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము అలసందలు ఉడికించుకునేటప్పుడే సాల్ట్ వేసుకుంటాం కదా, కాబట్టి ఇప్పుడు టేస్ట్కి సరిపడా టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడూ చేసుకునే అలసంద గుగ్గులు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇది నేను మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఈ గుగ్గులు మనం ఎగ్గు వేస్తాం కదా, స్నాక్ ఐటెంగానే కాకుండా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. మీకు కరివేపాకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ గుగ్గిళ్ళు స్పైసీగానే ఉండాలండి. కొంచెం పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉండేటివి వేసుకోండి. స్పైసీగా ఉండాలి, వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, అలసంద గుగ్గుళ్ళు ready. Thank you so much for watching.